మాజీ బ్యాడ్మింటన్ క్రీడాకారులు జనంపల్లి ప్రేమయ్య మెమోరియల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని ఇండోర్ స్టేడియంలో నిర్వహించిన వన్డే బ్యాడ్మింటన్ టోర్నమెంటును బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఎనుగుల రాకేష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనంపల్లి ప్రేమయ్య జాతీయ స్థాయిలో రాణించిన ఒక క్రీడాకారుడుగా కాకుండా ఆయనను స్ఫూర్తిగా తీసుకుని ప్రేమయ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ నేడు వన్డే బ్యాడ్మింటన్ టోర్నమెంట్ నిర్వహించడం గొప్ప విషయమని అన్నారు. సమాజంలోని యువకులు చదువే కాకుండా క్రీడల్లో తమ నైపుణ్యాలను ప్రదర్శించాలని, మానసిక ప్రశాంతత క్రీడలతోనే సాధ్యమని అన్నారు. ప్రస్తుత సమాజంలోని యువత డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలకి బానిస కాకుండా వారు నిర్దేశించుకున్న లక్ష్యాలను ఛేదించడానికి క్రీడలు ఆయుధాలుగా తోడ్పడతాయని అన్నారు. క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని, అందరూ స్నేహపూర్వకంగా ఆటలు ఆడాలని ఈ టోర్నమెంట్ నిర్వహించిన జనంపల్లి ప్రేమయ్య ఫౌండేషన్ సభ్యులకి, వారి కుటుంబ సభ్యులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనంపల్లి ప్రేమయ్య ఫౌండేషన్ కార్యదర్శి జనంపల్లి జాన్, ప్రేమ్, సామ్యుల్ జనంపల్లి, ప్రభుచరణ్ జనంపల్లి మరియు వివిధ యువజన సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా తండ్రి గారు J Premaiah, national ball badminton player, 13 years nationals ఆడారు. At the age of 45 years అప్పుడు నేషనల్ ప్లేయర్గా సెలెక్ట్ అయ్యిండు. స్టేట్ చైర్మన్, సెలక్షన్ కమిటీ చైర్మన్గా కూడా తాను ఒక 2 సంవత్సరాలు ఈ విధంగా చేశారు. అయితే వారి పేరు మీద కుమారులు మరియు మనమండ్లు వారి యొక్క మా తాత గురించి పెట్టాలి, గేమ్స్ పెట్టి మంచి కండక్ట్ చేసి ఎంకరేజ్ చేయాలన్న తలంపుతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టినాము జే ప్రేమయ్య ఫౌండేషన్ అని. ఇది ప్రతి సంవత్సరం కూడా చేయుటకు మరియు ఆ ఆసక్తి ఉన్నది. బిడ్డలను కూడా అంటే స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయాలి ఒక గేమ్లో కానీ, అవి వారికి ఆసక్తి ఉన్న గేమ్లో ఎంకరేజ్ చేసి వారి మంచి భవిష్యత్తును వారు ఆలోచింపజేసేటకు ఈ యొక్క గేమ్స్ని నిర్వహిస్తున్నాము. ఇటు నిర్వహణకు తోడ్పడిన కోచెస్ కానీ స్టేడియం ఇచ్చినటువంటి అధికారులకు నేను ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ విధంగా తల్లిదండ్రులు ఎంకరేజ్ చేసి వారు వచ్చి తీసుకొచ్చి ఇప్పటివరకు ఉన్నవారు బట్టి కూడా నేను ఎంతగానో వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఆ విధంగా బిడ్డలను ఒక గేమ్లో వాళ్ళని ఎంకరేజ్ చేసి వారి మంచి భవిష్యత్తును తీర్చిదిద్దాలని నేను ఆశిస్తున్నాను.
ప్రేమయ్య గారి మొదటి మనుమడిని నేను. నా పేరు జనంపల్లి శామ్యుల్. ఈరోజు మా తాతయ్యని జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు తను చనిపోయి 25 ఇయర్స్ అవుతుంది. సో ఈరోజు తను ball badminton player, national player అనమాట. తను 13 టైమ్స్ నేషనల్ గేమ్స్ ఆడారు. సో ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుని మేమైతే తన గేమ్స్ చూడలేదు, కానీ అంటే తన ఆశయము అంటే అందరూ ప్రతి ఒక్క యవనస్తుడు యంగ్స్టర్ గేమ్స్లో కూడా ఉండాలని చెప్పేసి తను అంటే మన నల్గొండ జిల్లా నుంచి ఇంటర్నేషనల్ లెవెల్ కూడా వెళ్ళాలని చెప్పేసి మేము ఆశతోటి ఒక గేమ్ కండక్ట్ చేయడం జరిగింది. బిలో 13 ఇయర్స్ నుంచి అబోవ్ 19 అబోవ్ ఇయర్స్ వరకు కూడా మేము కండక్ట్ చేయడం జరిగింది. ఎటువంటి ఫీజు లేకుండా మనం ఫ్రీ ఎంట్రీ తోటి మనం చేయడం జరిగింది. ఇటువంటి గేమ్స్ అనే ఫ్యూచర్లో కూడా ప్రతి సంవత్సరం మనం జరిపించడం జరుగుతుంది జనంపల్లి ప్రేమయ్య ఫౌండేషన్ నుంచి. Thank you.
జనంపల్లి ప్రేమయ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో one day open badminton tournament అనేది ఏర్పాటు చేయడం జరిగింది. తాతయ్య మా జనంపల్లి ప్రేమయ్య గారు national ball badminton player, national ball badminton selection committee chairman 2 terms చేశారు. తాతయ్య చనిపోయి 25 ఇయర్స్ అయింది కాబట్టి ఈ మెమోరియల్ అనేది గుర్తుండిపోయేలాగా ఈ టోర్నమెంట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతోమంది ఒక దగ్గర దగ్గర ఒక 200 మెంబర్స్ రిజిస్టర్ అయ్యి గేమ్స్ని స్టార్ట్ చేయడం జరిగింది. రాకేష్ రెడ్డి గారు వచ్చి ఇనాగ్రల్ సెరమనీ చేశారు. అలాగే ఇట్లాంటి యాక్టివిటీస్, స్పోర్ట్స్ యాక్టివిటీస్ తాతయ్యని తలుచుకుంటూ, అంటే ప్రతి ఒక్క ఇట్లాంటి షటిల్ బ్యాడ్మింటన్ ప్లేయర్స్ నెక్స్ట్ తాతయ్య స్టేజ్లో ఉండాలన్నట్టు ఈ టోర్నమెంట్స్ కండక్ట్ చేయడం జరిగింది. నల్గొండ నుంచి మళ్ళీ చాలామంది నేషనల్ ప్లేయర్స్ కావాలని చెప్పేసి మా ఫౌండేషన్ ప్రతిసారి ఇప్పటి నుంచి సపోర్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది.